వచ్చుటకు దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని సంగతులు ఈరోజు మనం ధ్యానం చేస్తాం. యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయం రండి. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ఒక చక్కని మాట మనం చదువుదాం. యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయం పదహైదవ వాక్యం చదవండి. నది దాటి యెహోవా మీకు దయచేసినట్లు మీ సహోదరులకు విశ్రాంతి దయచే వరకు, అనగా మీ దేవుడైన యెహోవా వారికిచ్చు దేశమును స్వాధీనపరచుకుని వరకు మీరును సహాయం చేయవలెను. ప్రియులారా, ఈరోజు దేవుని మాటలు మనం వింటున్నాం. ఈ వింటున్నటువంటి దేవుని మాటలలో దాగి ఉన్న సత్యాన్ని మనం గమనిద్దాం. నది దాటి అనే మాట మనకు ప్రారంభమైంది. నది దాటుట ఈరోజు చాలా మంది కూడా ఈ మాట మనసులో పెట్టుకోవాలి. నది దాటుట అనేది ఇందులో చాలా లోతైన మర్మము దాగి ఉంది. అదేంటన్నా, నదిని దాటేది ఏముంది, దాటేయచ్చు. కానీ దాటేటప్పుడు ఎట్లా దాటాలంటే ఆయుధాలు ధరించుకొని యుద్ధానికి సిద్ధపడి దాటి ఉండాలి. ఈ నది దాటుల్లో చాలా ప్రాముఖ్యత ఉంది. ఆయుధాలు ధరించుకొని యుద్ధానికి సిద్ధపడి దాటాలి, విశ్వాసంతో దాటాలి. అయితే దేవుని పిల్లలు యుద్ధానికి వెళ్తున్నారు. దేవుని పిల్లలు యుద్ధానికి వెళ్తున్నప్పుడు నది దాటుటలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ జాగ్రత్తలు తీసుకోకపోతే ఆ నది ఏం చేస్తుంది? ప్రియులారా, విశ్వాసముతో చాలా జాగ్రత్తతో ఆ ఆయుధాలు ధరించుకొని యుద్ధానికి వెళ్ళాలి అన్న నది దాటి. ఈ దాటుటలో చా అజాగ్రత్త ఉంటే ప్రమాదం ఉంది. ఈ ప్రమాదంలో కొట్టుకొని పోకూడదు, విజయం తీసుకురావాలి. ఇది ఎలా సాధ్యమవుతుందంటే ఇది జాగ్రత్త, ప్రభునందు విశ్వాసము, పట్టుదల. దేవుని స్తోత్రం చెప్తారా? దేవుని స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. మంచి యుద్ధ నైపుణ్యత మనకు లేదు. ఆ నది దాటడానికి మనకు శక్తి చాలదు. ఆ బరువులు మోయటానికి మనకు బలం లేదు, అంత జ్ఞానం లేదు. అయితే నడిపించే నాయకుని మాట వింటే, నడిపించే దేవుని మాట వింటే మనకు బలం వస్తుంది, మనకు జ్ఞానం వస్తుంది, మనకు కావలసిన విజయం వస్తుంది. చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరచు. యుద్ధానికి వెళ్తున్న వ్యక్తికి దేవుడు తోడుగా ఉంటే చాలు, ఇంకంతే, నీకు కావలసినన్ని దేవుడు ఇచ్చేస్తాడు. ఈరోజు తల్లి, చెల్లి, అక్క, అన్న వినండి, నీ ముందు ఎటువంటి సమస్య దాగుందో నాకు తెలియదు.
ఈ సమస్యను దాటుకొని ముందుకు సాగాలి అంటే నీకు కూడా యుద్ధంలో తీసుకోవాల్సిన నిర్ణయాలు వాళ్ళు ఏమైతే తీసుకున్నారో ఆ నిర్ణయాలు నువ్వు కూడా కొన్ని తీసుకోవాలి. ఒకటి, వారు దేవుని మాట విన్నారు, తన సామాగ్రిని సర్దుకున్నారు, విశ్వాసంతో ముందుకు సాగారు, విజయాన్ని సంపాదించుకున్నారు. ఇప్పుడు నీకు కూడా ఏం కావాలి? ఈ లక్షణాలు కావాలి నీ ముందున్నటువంటి సమస్యను ఎదుర్కోవడానికి. ప్రియులారా చదవండి, ఆ భాగం చదువుదాం మరలా. ఆ పద్నాలుగో వాక్యము నుండి పదమూడు నుండి చదువుదాం, ఇంకా బాగా అర్థమవుతుంది. యెహోవా సేవకుడైన మోషే మీకు ఆజ్ఞాపించిన సంగతి జ్ఞాపకం చేసుకున్నట్టు ఎట్లనగా, మీ దేవుడైన యెహోవా మీకు విశ్రాంతి కలగజేయుచున్నాడు. ఆయన ఈ దేశమును మీకు ఇచ్చును. మీ భార్యలను మీ పిల్లలను మీ ఆస్తియు యొర్దాను ఇవతల మోషే మీకు ఇచ్చిన ఈ దేశమున నివసింపవలెను గాని పరాక్రమవంతులను శూరులైన మీరందరూ యుద్ధ సన్నద్ధులై మీ సహోదరులకు ముందుగా నది దాటి యెహోవా మీకు దయచేసినట్లు మీ సహోదరులకు విశ్రాంతి దయచేయ వరకు, అనగా మీ దేవుడైన యెహోవా వారికిచ్చు దేశమును స్వాధీనపరుచుకుని వరకు మీరును సహాయము చేయవలెను. మీరును సహాయము చేయవలెను. ఒకటి, నది దాటారా? మీరు దీవించబడినారా? మీరు ఆశీర్వదించబడినారా? మీరు స్వతంత్రించుకున్నారా? అయితే మంచిదే. కానీ మీ సహోదరులు కూడా వారి వారి స్థలాలను వారు సిద్ధపరచుకునేంత వరకు కూడా, వారి వారి స్థానాలను వారు చేరేంత వరకు కూడా మీరు ఏం చేయాలి? వారికి సహాయము చేయాలి. మీకు ఏదైతే దేవుడు ఇచ్చాడో, మీరేదైతే పొందుకున్నారో, మీరేదైతే కలిగి ఉన్నారో, అయితే మీ సహోదరులు కూడా దేవుడు నిర్ణయించినటువంటి నిర్ణయం మేరకు, దేవుడు ఏర్పాటు చేసిన స్థలము చేరేంత వరకు మీరు వారికి ఏం చేయాలి? సహాయము చేయాలి, సహాయము చేయాలి. ఈరోజు నువ్వు సహాయం చేసే వ్యక్తిగా ఉంటే దేవుడు సంతోషపడతాడు. చపలోడు దేవునామని మహిమపడతాడు. ఒకటి, ఆత్మీయంగా నువ్వు ముందుకు సాగుతున్నప్పుడు, దేవునిలో నువ్వు ముందుకు సాగుతున్నప్పుడు, దేవుని మీద ఆధారపడి ముందుకు వెళ్తున్నప్పుడు, దేవుడు నీకు ఇచ్చిన విజయం, దేవుడు నీకు ఇచ్చిన కృప, దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని నువ్వు పొందుకున్నావు. అయితే మీ సహోదరులకు కూడా దేవుడు నిర్ణయించినటువంటిది, దేవుడు ఏర్పాటు చేసినది అయితే పొందుకునేంత వరకు నువ్వు వారికి ఏం చేయాలి? ఏం చేయాలి? ఇంతవరకు చెప్పింది ఏం చేయాలి? మీరు సహాయము, అందరు చెప్పండి, ఏం చేయాలి? సహాయము చేయాలి. మీ సహోదరులకు మీరు సహాయము చేయాలి. తల్లి, చెల్లి, అక్క, అన్న వినండి దేవుని మాటలు వినండి.
నేను సమయానికి ముగిస్తాను, కానీ శ్రద్ధగా మీరు వినాలి. మీరు సహాయము చేసే వ్యక్తులుగా ఉండాలి అని దేవుడి మాటలు వింటున్నాము. నిజంగా ఇంతవరకు ఎంతవరకు నువ్వు సహాయం చేశావు? సహాయం చేయాలనే మాటకు ఎంత లోబడి ఉన్నావు? ఎంతవరకు సహాయం ఎంతమందికి చేశావు? ఎంత సహాయాన్ని అందించావు మీ సహోదరులకు? నీ సహాయాన్ని నీ సహోదరులు ఎంతవరకు పొందుకున్నారు? చూసారా, దేవుని మాటలు వింటున్నాం. తల్లి, చెల్లి, అక్క, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఒకటి, నువ్వు నది దాటాలి, యుద్ధానికి నువ్వు సిద్ధపడి ఉండాలి, నీ సహోదరులకు నువ్వు సహాయం చేయాలి. వాళ్ళు తమ స్థానాలకు చేరేంత వరకు, తమ స్థలాలకు చేరేంత వరకు, ఆ ప్రాంతాలకు చేరేంత వరకు నువ్వు సహాయం చేయాలి. ఈ నదిలో చాలా జాగ్రత్తగా దాటాలి. నీ ముందున్నటువంటి సమస్య, నీ ముందున్నటువంటి పరిస్థితి ఏదైనా కావచ్చు, నువ్వు జాగ్రత్త అనేది చాలా అవసరము అవసరము అన్నాం. చప్పట్లు దేవునామని మహింపరుస్తారా? ఈరోజు నీ సహోదరులకు సహాయం చేయటంలో నువ్వు ఒకవేళ ఇంకా వెనుకంజలో ఉన్నావేమో, ఈరోజు ఇకనైనా నీవు చేయవలసింది ఏంటంటే నేర్చుకోవాలి. చప్పట్లు దేవునామని మహింపరుద్దాం. ఈరోజు నేర్చుకున్న నీవు, యుద్ధం నేర్చుకున్న నీవు, నువ్వు చాలా జాగ్రత్తగా యుద్ధంలో పాల్గొనాలి. మన ముందు ఒక యుద్ధం ఉంది, భయంకరమైన యుద్ధం. అందరికి ఒక్కొక్క కత్తులు ఇచ్చామనుకోండి, అందరికి ఒక్కొక్క తుపాకీ ఇచ్చామనుకోండి, అందరికి ఒక్కొక్క ఆయుధాలు ఇచ్చామనుకోండి, మీరేం చేస్తారు? మిమ్మల్ని ఎవరు కొట్లాడినారో వాళ్ళని కాలుస్తారు, ఎవరు మిమ్మల్ని తిట్టారో వాళ్ళని చంపుతారు. అంతే కదండి మీ చేతికి ఆయుధం ఇస్తే. కానీ ఆ ఆయుధం కాదు ఇక్కడ కావాల్సింది. మిమ్మల్ని తిట్టిన వాళ్ళు, మిమ్మల్ని కొట్టిన వాళ్ళు కాదు. మనందరికీ ఒక శత్రువు ఒకడు ఉన్నాడు. ఎవరు? ఎవరమ్మా? అపవాది, సాతానుడు. మీకు తలా ఒక కత్తి ఇస్తే మీ కత్తులు తీసుకెళ్ళి అపవాదికి ఇస్తారు మీరు. ఏమని ప్రియులారా? ఎందుకంటే మీరు వారికి లోబడిపోయినారు, అపవాదికి లోబడిపోయినారు, అపవాదిని అనుసరిస్తున్నారు. మీ నాయకుడు ఎవరు చూసారా? మీకు దేవుడు నాయకుడుగా ఉంటే మీరు కత్తులు పట్టుకోరు, మీ మాటలు దుర్భాషలు ఆడరు. ప్రియులారా, అయితే దేవుడు మీకు నాయకుడిగా ఉంటే మీరు ఈ యుద్ధాలు ఈ యుద్ధం చేయడానికి ఈ సామాగ్రిని వాడరు అసలు. ఇక ఒకటి విశ్వాసం, ప్రియులారా చూసారా? విశ్వాసం, విశ్వాసం. కొన్ని ఆయుధాలు ధరిస్తారు. నమ్మకత్వం, యథార్థత, పరిశుద్ధత, నీతి. చూసారా ప్రియులారా, తల్లి చెల్లి అక్క, ఆయుధాలు మారిపోతాయి. ఒకటి అపవాది చెరలో ఉన్నప్పుడు ఆయుధాలు కొన్ని ఉన్నాయి ధరించేవి. దేవుని దగ్గర ఉన్నప్పుడు, దేవునితో పాటు ఉన్నప్పుడు ధరించవలసిన ఆయుధాలు రకాలు ఉన్నాయి. ఈరోజు మాటకు మాట, దెబ్బకు దెబ్బ నువ్వు తీయాలని, మాటకు మాట మాట్లాడాలని ఆ ఎత్తుకు పై ఎత్తులను వేస్తూ ముందుకు సాగుతున్నట్టయితే నువ్వు ఎవరికి లోబడినట్టు, నువ్వు ఎవరి నాయకత్వంలో ఉన్నట్టు, అపవాది లోబడినట్టు, అపవాదిని అనుసరిస్తున్నట్టు, అపవాది చెప్పినట్టు నువ్వు చేస్తున్నట్టు. ఓర్చుకోవటం, భరించటం, సహించటం, విశ్వాసంతో ఎదురు చూడటం, విశ్వాసంతో దేవుని యందు కనిపెట్టుకోవటం, దేవుడు చూసుకుంటానని దేవునికి అప్పచెప్పటం, దేవునికి త ప్రార్థన రూపంలో తెలియచేసి నా సమస్య ఇది, నా పరిస్థితి ఇది, నా జీవితం ఇది, ఇదిగో ప్రభువా అని నువ్వు అప్పచెప్పినట్టయితే ఇది దేవుని పిల్లల లక్షణం. చెప్పలేడు దేవుని నామాన్ని మహిమపరచ. ఈరోజు యుద్ధానికి సిద్ధపడమంటే చాలా మంది మాటల యుద్ధం ప్రారంభిస్తున్నారు, ఆయుధాలు పట్టుకొని యుద్ధాలు చేస్తున్నారు, చాలా మంది రకరకాల యుద్ధాలలో పాల్గొంటున్నారు. కానీ దేవుని పిల్లల యుద్ధము ఈ లోకానికి వేరుగా ఉంటుంది. నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే యెరికో గోడలు కూలిపోతాయి అంతే. చెప్పలేడు దేవుని నామాన్ని మహిమపరచ. నువ్వు నోరు తెరిచి ప్రభుని స్తుతిస్తే యెరికో గోడలు కూలిపోతాయి. నువ్వు ఒక అడుగు దేవుని పేరట ముందుకు వెళ్తే నీ ముందున్నటువంటి బలాఢ్యుడైనటువంటి గొల్యాతు లాంటి వాళ్ళు పడిపోతారంతే. చెప్పలేడు దేవుని నామాన్ని మహిమపడతాం. అయితే నువ్వు ప్రార్థన అనేది ఆయుధం లేకుండా, విశ్వాసం అనేది ఆయుధం లేకుండా, నమ్మకత్వం అనే ఆయుధం లేకుండా, పరిశుద్ధత అనే ఆయుధం లేకుండా నువ్వు ముందుకు సాగితే నువ్వు విజయము సాధించలేవు. నువ్వు విజయము సాధించాలి అంటే నమ్మకత్వం అనే ఆయుధమును ధరించాలి. ఈరోజు తల్లి, చెల్లి, అక్క, అన్న దేవుని మాటలు వింటున్న నీవు నీ కుటుంబంలో చెలరేగిపోతున్నటువంటి సైతానుతో నువ్వు పోరాడుతున్నావు. కానీ పోరాటంలో నువ్వు విజయం సాధించాలంటే భయంకరమైనటువంటి శత్రువుతో నువ్వు పోరాడుతున్నావు నీ కుటుంబంలో, భయంకరమైన రోగంతో నువ్వు పోరాడుతున్నావు నీ శరీరంలో, భయంకరమైనటువంటి ఇబ్బందుల కులంలో నువ్వు ముందుకు సాగిపోతున్నావు. అయితే ఇందులో నువ్వు విజయం సాధించాలంటే నువ్వు చూడాల్సింది యేసు వైపే. చెప్పలేడు దేవునామని మహిమపడతాం. నువ్వు యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచి ఆయన వైపు సాగితే నువ్వు విజయాన్ని సాధిస్తావు. నువ్వు ప్రభు వైపు చూడకుండా లోకం వైపు చూసి, లోకంలో ఉన్న ఆయుధాల వైపు చూసి, లోకంలో ఉన్నటువంటి మనుషుల వైపు చూసి నువ్వు విజయం సాధించాలంటే నువ్వు విజయాన్ని సాధించలేవు. ప్రియులారా, ఈరోజు నువ్వు దేవుని వైపు చూసినంత వైపు నీకు విజయమే వస్తా ఉంది. నువ్వు దేవుని వైపు అడుగులు వేసినంత వరకు నువ్వు విజయమే సాధించుకుంటావు, అపజయాలు పాలు కావు.
ఎందుకంటే జయశీలుడైన యేసయ్య మనకన్నా ముందు నడుస్తూ ఉన్నాడు. చెప్పలేడు దేవుని నామాన్ని మహిమపరుద్దాం. జయాన్నిచ్చిన దేవుడు, మరణాన్ని గెలిచి తిరిగి లేచిన దేవుడు, మృత్యుంజయుడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు, నమ్మకమైన వాడు ఈరోజు మన ముందు నడుస్తున్నాడు. ఈరోజు ఆయనలో అడుగులో అడుగు వేసుకుంటూ ఆయన ప్రకారం నువ్వు నడవగలిగితే నీ ముందు ఎర్ర సముద్రాలు పాయలైపోతాయి. చెప్పలేడు దేవుని నామాన్ని మహిమపరుద్దాం. నీ ముందున్నటువంటి శత్రువు ఓడిపోతాడు. నువ్వెప్పుడు దేవుని వైపు చూచుచున్నప్పుడు, నీ ఆలోచనలో, నీ తలంపులో, నీ మాటలో దేవునికి స్థానం ఇచ్చినప్పుడు నువ్వు విజయాన్ని సాధిస్తావు అంతే. ఈరోజు నీ ఇష్టానుసారంగా జీవించిన జీవితం ఇక చాలిక దేవుని ఇష్ట ప్రకారం జీవించడానికి ప్రారంభించు. ఇంతవరకు నీకు నచ్చినట్టుగా నువ్వు తలంచావు, ఇక చాలు, ఇక నిలిపివేసేయి. దేవునికి నచ్చినట్టుగా ఆలోచన చేయి. ఇంతవరకు నీకు ఇష్టకరంగా నువ్వు ప్రయత్నాలు చేసావు కాదు, ఇక ఆపేసేయి. ప్రభు ఇష్టకరంగా ఒక ప్రయత్నం చేస్తాడు. ప్రభు మీద ఆధారపడి చూడు ఒకసారి, నీ ముందు ఏ శత్రువు నిలబడలేడు. చెప్పలేడు దేవుని నామం పడతాం. నువ్వెప్పుడైతే విశ్వాసముతో అడుగులు వేస్తా ఉంటావో, చాలా మంది అడుగులు వేయమంటే అడుగులు వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ తడబడిపోతున్నారు. గట్టిగా నిలబడు అంటే నిలబడలేకపోతున్నారు. యుద్ధానికి సిద్ధపడు అంటే సిద్ధపడలేకపోతున్నారు. ఎందుకంటే శక్తి లేక, ఆ ఆయుధాలు ధరించడానికి బలం లేక, ఆ జ్ఞానం లేక, ఎలా ఆయుధాన్ని ఉపయోగించాలో శత్రువు మీద తెలియక కృంగిపోతున్నారు, పతనమైపోతున్నారు, పడిపోతున్నారు, నిలబడలేకపోతున్నారు. ఈరోజు దేవుడు నిలబెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుతాడు. నీ కుటుంబంలో చెలరేగిపోతున్నటువంటి శత్రువుతో పోరాడుటకు నీకు శక్తి లేదా? అయితే నా ప్రభు నీకు శక్తి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. తల్లి, చెల్లి, అక్క, అన్న, పోరాడి పోరాడి అలసిపోయావేమో, పోరాడి పోరాడి కృంగిపోయావేమో, ఈ పోరాటము నాకెందుకు, నా జీవితము ఇక వేస్ట్, నాకు విజయం రాదు ఇంకా అని కృంగిపోతున్నావేమో. నీ ముందు నడుచుచున్న యేసు వైపు చూడంతే, ఆయన వైపు లక్ష్యం ఉంచంతే, కోల్పోయినవన్నీ తిరిగి ఇచ్చే దేవుడు. చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరుద్దాం. నువ్వు ఏదైతే నష్టపోతూ వచ్చావో ఆ నష్టానికి ప్రతిఫలంగా ఆయన ఆశీర్వాదాన్ని పంపదలిచిన వాడు. ఆయన వైపు చూస్తే నీకు ఇది దొరుకుతుంది, ఆయన వైపు వస్తే నీకు దొరుకుతుంది. నీవు ఎండిపోయిన జీవితం లాగున్నదా నీ పరిస్థితి? మోడుబారిన స్థితి నీ జీవితము?
అయితే మోడు బోరిన స్థితిని ఆయన మరలా చిగురింప చేయగలిగిన దేవుడు. చప్పట్లు కూడా దేవునామాన్ని మహిమపడతాం. ఈరోజు నీ స్థితి ఏమిటి? నీ పరిస్థితి ఏమిటి? ఆత్మీయంగా ముందుకు ఎదగలేని స్థితియా? ప్రార్థన చేసుకోలేని పరిస్థితియా? వాక్య ధ్యానం చేయలేని స్థితియా? దేవుళ్ళు గడపలేని స్థితియా? ప్రభు మీద విశ్వాసంతో ఆధారపడలేని స్థితియా? అయితే నిర్లక్ష్యపు నీడలో జీవిస్తున్నావా? ఈరోజు ప్రభు పిలుస్తున్నాడు, నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. ఇకనైనా ఆయనకు హృదయంలో కాస్త చోటించు చూడు. నీ జీవితాన్ని అద్భుతంగా ఆయన మార్చగలిగిన వాడు, నీ జీవితాన్ని ఒక ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టగలిగిన వాడు, నిన్ను నీ కుటుంబాన్ని ఆయన తలగా ఉంచుతాడు. చెప్పలేడు దేవునామాన్ని మహిమపడతాం. దేవుడు పిలిచాడు ఒక వ్యక్తిని. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వాక్యంలోనికి రండి, ఆ మాట చూపిస్తాను. బైబిల్ గ్రంథంలో కొత్త నిబంధనలో మొదటి వాక్యంలో ప్రభు రాయించిన మాట ముగ్గురు గురించి జ్ఞాపకం చేశాడు. అబ్రహాము, అబ్రహాము కుమారుడగు దావీదు, దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి.
కుమారుడగు దావీదు కుమారుడైన యేసు వంశ
ఇక్కడ ముగ్గురు పేర్లు మీరు పట్టుకోగలరా? ముగ్గురు పేర్లు ఎవరెవరో మనం నేను చదువుతుంటే గుర్తుపెట్టుకోవాలా. ఒకటి అబ్రహాము కుమారుడగు దావీదు, దావీదు కుమారుడైన యేసు క్రీస్తు. ఇక్కడ ఎంతమంది ఉన్నారు?
ముగ్గురు.
ముగ్గురు. ఎవరెవరు చెప్తారా? ఒకటి అబ్రహాము, రెండవది దావీదు, మూడవది యేసుక్రీస్తు వంశావళి అన్నాడు.
అమ్మ, దావీదు, యేసు.
ఈ వంశావళి ఏ వంశావళి అంటే పరలోక రాజ్య వారసుల వంశావళి. చపలుడు దేవునామని మేము పడతాం. పరలోకములో ఉండేవారు వంశావళి, పరలోకానిలో ఆ యొక్క స్థానాన్ని ఏర్పాటు చేసిన వంశావళి. చూసారా? ఈరోజు ఆ స్థానంలో ప్రభు ముందు మనకన్నా వెళ్ళాడు. ఇప్పుడు ఆయనతో పాటు మనం వెళ్తున్నాం అంతే. అమెరికా ఉంది అంటే పూర్వకాలంలో ఎవడు చూసి వచ్చినారు అమెరికా? అమెరికా ఆడుంది అసలు అంటారు. ఎందుకంటే వాళ్ళు చూడలేదు కాబట్టి. ఒకడు చూసి వచ్చినాడు, పోయి చూసి వచ్చినాడు చెప్పినాడు, ఏ ఉంది అమెరికా లేదంటారు మీరు, నేను పోయి చూసి వచ్చే, కావాలంటే ఫోటోలు కూడా దిగి వచ్చినాను చూడు అని చెప్పించినాడు అనుకోండి. ఇప్పుడు ఎవరు మాట వినాలా? వినాలా వినాలా వినాలా. చెప్పిన దానికి కొంచెం మీరు పలుకుతూ ఉండాలా. నిద్రపోలేదని అనుకుంటాను నేను. మా అమ్మ ఇట్లా చూడాలన్నా, అమెరికా పోయి వచ్చినాడని ఒకడు చెప్పాడు. ఏ అమెరికా లేదు అన్నాడు ఒకడు అన్నాడు. పోనోడేమో అమెరికా లేదన్నాడు. అసలు అమెరికా అనేది దేశమే లేదు అన్నాడు. అందుకనే దేశం ఉంది, తెల్లోళ్ళని వాళ్ళు ఉన్నారు అక్కడ అని చెప్పినారు అనుకోండి. నేను నమ్మనే నమ్మను. ఇప్పుడు ఎవరు మాట వినాలా? మీరు ఎవరు మాట వింటారో చెప్పండి. ఎవరు మాట వింటారమ్మా? చూసి వచ్చిన వాళ్ళ మాట వింటారు. ఇప్పుడు పరలోకం ఉంది, పరలోకం ఉంది, పరలోకం ఉంది అని చెప్తున్నాను. ఎవరైనా చూసి వచ్చినారు మీరు పరలోకం?
పరలోకం పోయి వచ్చిన ఆయన ఉన్నాడు. ఒక ఆయన పరలోకం పోయి వచ్చినాడు, పరలోకం నుండి వచ్చాడు. ఆయన ఎవరు చెప్తారా?
యేసు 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 ప్రభు.
ఏందమ్మా బిగ్గరగా చెప్పలేరా? మళ్ళీ డౌట్గా చెప్తున్నారు ఎందుకు? మీరు చెప్పేది బిగ్గరగా చెప్పాను, తప్ప తప్పైంది, ఏదైతే అదైంది అంతే.
యేసు
ముందు గట్టిగా చెప్పడమే ఉన్నది మాట. ఎవరు? ఆ యేసు క్రీస్తు ప్రభు పరలోకములో నుండి దిగి వచ్చిన ఆయన, పరలోకము నుండి దిగి వచ్చిన ఆయన.
యేసుక్రీస్తు.
ఇప్పుడు ఆయన అంటాడు, ఆయన మనుష్య కుమారుడిగా నరవతారిగా వచ్చాడు లోకానికి. ఇప్పుడు ఎవరి మాట వినాలి ఇప్పుడు? అది పరలోకము ఉంది అనే మాట అది వాస్తవం. ఎవరు చూసి వచ్చినారు? ఎవరు చూసి చూసి వచ్చిన ఆయనే చెప్తున్నాడు కాబట్టి వింటున్నాం. చూసి వచ్చిన ఆయన దిగి వచ్చాడు కాబట్టి ఆయన చెప్తే విన్నాము, ఆయన మాటకు లోబడినాం. సభలోడు దేవునామని మహింపరచు. పరలోకము నుండి దిగి వచ్చాడు, పరలోకము నుండి. చదవండి యోహాను సువార్తలోనికి రండి, ఆ మాట చూపిస్తాను. ఐదవ అధ్యాయం లేదా నాలుగవ అధ్యాయంలో, మూడవ అధ్యాయంలో కూడా రాయబడి ఉంటుంది. మూడవ అధ్యాయంలో కూడా రాయబడి ఉంటుంది. ఆ మాట చదవండి. మూడవ అధ్యాయం పదహారవ వాక్యం చదవండి నాన్న.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయన అనుగ్రహించును. ఆయనను అనుగ్రహించు అనుగ్రహించు.
ఆయనను అనుగ్రహించెను. ఇప్పుడు ఆ యోహాను సువార్తలో ఆరవ అధ్యాయంలో కూడా మరలా చూడండి. యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో రాయబడిన మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. నలభై తొమ్మిది, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది వాక్యములు, లేదా నలభై ఆరు చదువుతారా? నలభై ఆరు చదవండి.
దేవుని యొద్ద నుండి
దేవుని యొద్ద నుండి వచ్చినవాడు.
వచ్చినవాడు
సభలోడి దేవునామాన్ని మహింపరచండి. యా నుండి వచ్చినాడు? దేవుని యొద్ద నుండి వచ్చినవాడు. ఈరోజు తల్లి చెల్లి అక్క మనుష్య కుమారునిగా దిగి వచ్చాడు, మనుష్యునిగా దిగి వచ్చాడు. ఎక్కడి నుండి దిగి వచ్చాడు? దేవుని యొద్ద నుండి. బిగ్గరగా చదువుదాం మరలా. దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు తప్ప మరి ఎవడును తండ్రిని చూచి ఉండలేదు. ఏనే తండ్రిని చూచి ఉన్నవాడు. విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు. జీవాహారము నేనే. మీ పితరులు అరణ్యములో మన్నాను తినిను చనిపోయారు. దీనిని తినివాడు చావకున్నట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే. యా నుండి దిగి వచ్చిన ఆహారం? ప్రియులారా, ప్రభు శరీరాన్ని మనం తింటా ఉంటాం, ప్రభు శరీరాన్ని తీసుకుంటుంటాం. ఇది ఎక్కడి నుండి వచ్చిన ఆహారం?
ఏమమ్మా డౌట్ డౌట్ చెప్పకాకండి, బిగ్గరగా చెప్పండి. ఇంకొక మాట, ఎక్కడి నుండి వచ్చిన ఆహారం?
ప్రభు నుంచి.
పరలోకం నుండి వచ్చి. చపలోడు దేవుని నామాన్ని మహిమపరచండి. ప్రభు శరీరం, ప్రభు రక్తంలో మనం పాలు పంపులు పొందేది ఇది పరలోకము నుండి వచ్చిన దేవుని పిలుపు మేరకు మనం చేస్తా ఉన్నాం. పరలోకములో ఉన్నటువంటి దేవుడు నరవతారిగా భూలోకానికి దిగి వచ్చాడు. పరిశుద్ధుడైన దేవుడు ఈ లోకానికి దిగి వచ్చాడు మానవులను రక్షించుట కోసం. ఆయన మాట వింటున్నాం అంతే. ఇప్పుడు ఆయన మాట వినడం నిత్య జీవము, నిత్యము జీవించటం. అలా చెట్టు తెచ్చు కొమ్మలు తెచ్చుకొని ఉడకబెట్టుకొని తింటే మనుషులు సావరంట అన్నారు అనుకోండి, ఇంక ఎక్కడెక్కడ ముసలోళ్ళు కూడా పయనం కడతారు ఆడికి, ఆ చెట్టు కాడికి క్యూ లైన్ ఉంటారు ఆడ. ఎందుకని? అది తింటే సావరంట, అది తింటే
ఇంకా సావరు.
అది దేవుని వాక్యం సెలవిస్తుంది. నా శరీరం తిని నా రక్తం తాగువాడే నిత్య జీవము గలవాడు, వాడు ఎన్నడూ చనిపోడు. నువ్వు చూసారా, సావు లేదు. ఈరోజు దేవుని శరీరాన్ని, దేవుని రక్తాన్ని వెనక మా బాప్తీసం తీసుకో, ఇంకా ఉందాంలే అన్నా, ఇప్పుడే నా బాప్తీసం అంటే ఇంకా ఎట్ట బతకాలని ఉంది, ఇంకా పాపంలోనే బతకాలని ఉంది, ఇంకా ఆలోచన. అంతేకాదు ఇంకా వాయిదాలు వేస్తున్నామంటే దాని ఆలోచన ఏమిటి? ఇంకా కొంచెం వెయిట్, ఇంకా వెయిట్ చేయటం. ప్రభు ఏమన్నాడు? నిత్య జీవితం నేను ఇస్తాను, నిత్యము నాతో ఉండే భాగ్యం ఇస్తాను, ఆ పరలోక రాజ్యంలో నీకు స్థానం కల్పిస్తాను. ఎంత ధన్యత అండి ఇది, ఎంత ఆశీర్వాదం అండి ఇది. ఈరోజు ఈ ధన్యతను చాలా మంది పోగొట్టుకుంటున్నారు. దేవుడు సమయం ఇచ్చి ఉండగా ఆ సమయాన్ని వ్యర్థం చేసుకుంటున్నారు. ఈరోజు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారాన్ని నువ్వు తీసుకుంటున్నావు అంటే ఎంత సంతోషంగా తీసుకోవాలి, ఎంత ఆనందంగా తీసుకోవాలి. ప్రభువా, పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారాన్ని నేను తీసుకుంటున్నాను. చబరోడు దేవుని నామాన్ని మహిమపరచండి. ఆ ధన్యత, ఆ చెట్టు ఆకులు తీసుకొచ్చుకోమంటే అందరు తెచ్చుకుంటామన్నారు. మళ్ళీ ప్రభు శరీరం తీసుకుంటే ఎందుకు తీసుకోకుండా ఉన్నారు? చెప్పాలి చెప్పాలా ప్రియులారా? ప్రభు శరీరం తీసుకుంటే, ప్రభు రక్తం తీసుకుని ప్రభుని జ్ఞాపకం చేసుకోండి. అంటే ఇంకా నేను ఇంకా నేను బాప్తీసము తీసుకోలేదన్నా. బాప్తీసం ఎందుకు తీసుకుంటారు అసలు? మీకు అర్థం కావాలి, మాటలన్నీ అర్థం కావాలి. బాప్తీసం ఎందుకు తీసుకోవాలా? సచ్చిన మనిషిని ఎన్ని రోజులు ఇంట్లో ఉంచుతారమ్మా? మీరు చెప్పాలి. మీ ఇళ్ళల్లో ఎవరో ఒకరు ముసలోళ్ళు చచ్చిపెట్టారు కదా, ఎన్ని రోజులు ఉంచుంటారు? మహా అంటే ఎక్కువ రోజులు అంటే ఎన్ని రోజులు ఉంచుంటారు? మూడు రోజులు. మహా దూరం నుండి చుట్టాలు వస్తున్నారంటే అందరూ ఎన్ని రోజులు ఉంచుతారు? నాలుగు రోజులు. ఇంకా ఇంకా దూరం నుండి చుట్టాలు వస్తున్నారంటే ఎన్ని రోజులు ఉంచుతారు? ఇంకా ఉంచొచ్చు కదా అట్టనే, ఒక నెల రోజులు, ఒక ఇరవై రోజులు, ఒక ముప్పై రోజులు అదనంగా ఉంచుతారు. ఎందుకని? భయంకరమైన వాసన, శరీరం అంతగా కుళ్ళిపోతుంది.
చచ్చిన మనిషిని ఉంచరు కదా, చచ్చిన మనిషిని ఉంచరు. ఇది వాస్తవం, ఒప్పుకోవాలి అందరూ. చచ్చిన మనిషి ఉంచరు కదా, ఉంచరు. ఎందుకని? ఎందుకని? వాసన, భయంకరమైన వాసన. ఇంకా కంపు కొడుతుంది, ఇంకా ఇల్లంతా అసలు అన్నం తినలేము, కూర్చోలేము, ఆ నిలవలేము, అంతే కదండి. ఇది వాస్తవమే కదా. అయితే రండి రండి వాక్యంలోకి వద్దాం. ఈరోజు పాపముల విషయమై చచ్చిపోయిన నీవు పాతి పెట్టబడాలి. పాపముల విషయమై చచ్చిపోయిన నీవేం చేయబడాలా? పాతి పెట్టబడాలి. అంటే ఏం చేయాలా? సమాధి చేయబడాలా. సమాధి కార్యక్రమం జరగాల. చచ్చిపోయిన వ్యక్తి ఏం చేయాలా? సమాధి కార్యక్రమం జరగాలి. ఇంట్లో ఎవరు ఉండనీయరు. మంచిదే, మంచిదే, ఉండనీయకూడదు. ఎందుకంటే శవము వాసన వస్తుంది. అయితే నీలో పాపం అనేది దాగి ఉంది. దీన్ని నువ్వు పా పాతి పెట్టకపోతే నువ్వేమైపోతావు? వాసన కొడుతా ఉంటావు. ఏం వాసన? మరణపు వాసన. సువాసన కాదు, పాపపు వాసన. ఈరోజు నువ్వు పాపముల విషయమై మరణించి నువ్వు పాతి పెట్టబడకపోతే ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇది రక్షణ దినం. మూడు రోజుల తర్వాత ఎందుకు బాప్తీసం తీసుకోలేదంటే, ఆ ఇప్పుడే ఎందుకు లేనా, ప్రభు నమ్ము ఆ నమ్ముకున్నా, ప్రభుని తెలుసుకున్నా, బాప్తీసం ఎందుకు తీసుకో? చచ్చిపోయిన వ్యక్తి వెంటనే పాతి పెట్టబడాలి. వెంటనే మూడు రోజుల కన్నా పాతి పెట్టబడాలి. ఎందుకని? వాసన కొడుతుంది ఇంకా నీ ఎక్కువ రోజులు ఉంటే. నువ్వు ప్రభుని తెలుసుకున్నాక ఇంకా బాప్తీసం తీసుకోవడానికి ఇంక లేట్ చేయకూడదు. ఇంకా ప్రభుని తెలుసుకున్నావు కదా, ఇంకా బాప్తీసానికి ఎందుకు లేటు? బాప్తీసం అంటే ఏంటో తెలుసా? మరణంలోనికి పాలు పంపులు. పాత జీవితాన్ని పాతి పెడుతున్నానయ్యా, పాత జీవితం నాకు వద్దయ్యా, ఇంకా పాత రోత జీవితం నాకు వద్దయ్యా, ఈ చీకటి కార్యాలు నాకు వద్దయ్యా, ఈ శాపగ్రస్తమైన జీవితం నన్ను ఏలుబడి చేసిందయ్యా, నన్ను, నా శరీరాన్ని, నా జీవితాన్ని ఈ పాపం ఏలుబడి చేసిందయ్యా. నాకు ఈ బ్రతుకొద్దు, ఈ జీవితం వద్దు, నూతన జీవితం నాకు కావాలి, నూతన మనసు నాకు కావాలి, నూతన హృదయం నాకు కావాలి, నూతన తలంపులు నాకు కావాలి, నూతన జీవము నాకు కావాలి. చపలుడు దేవునామాన్ని మహిమపరచు.